శ్రీ మహాగణాధిపతయే నమః. మేషరాశి వారికి రేపు జూలై పదమూడవ తేదీన మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి ప్రభావం కారణంగా మీరు చేసే వృత్తి వ్యాపారంలో ఉన్న వారికి అన్ని రకాలుగా కూడా ఉన్నతమైన పదవి యోగం అనేది రేపటి రోజున మీకు ప్రాప్తించబోతోంది. మీ ఆదాయానికి సంబంధించి మీకు ఉండే లోటుపాట్లు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ధనపరంగా మీకు అనుకూలత ఇప్పుడు అయితే బాగా ఏర్పడి మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఆరోగ్యపరంగా మీకు అనుకూలించే స్థితి అనేది ఏర్పడుతుంది. ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళే సూచన ఉంది. మీకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి అయితే బయటపడతారు. కొత్త విషయాల పట్ల మీకు అయితే ఇప్పుడు ఆసక్తి బాగా పెరుగుతుంది. ముఖ్యంగా బంధువులతో కానీ స్నేహితులతో కానీ మీరు అయితే విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. రేపటి రోజున మీరు సమయాన్ని ఆనందదాయకంగా గడుపుతారు. ప్రధానంగా మీకు కొత్త వస్తువులను కొనుగోలు చేయాలి అనే యత్నాలు సాగిస్తారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున సర్వ విధాల అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా మీకు ఉన్నతమైనటువంటి యోగం కలుగుతుంది. రేపటి రోజున ఎలాంటి పని అయినా కానీ శ్రమ పడకుండా సునాయాసంగా మీరైతే మీ పనులను చేసుకుంటారు. రేపటి రోజున మీరు ముఖ్యమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన వ్యక్తుల పట్ల కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. రేపటి రోజున మీరు అయితే ధైర్యాన్ని పెంచుకోవాలి. ఏ పనులను మీరు చేస్తున్నా కూడా పూర్తి ఏకాగ్రతతో చేసుకోవాలి. ఎవరిపైనా కూడా మీరు అయితే ఆధారపడకూడదు. కాబట్టి ఈ విషయంలో మేషరాశి వాళ్ళు అయితే జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా మీకు ఉండే సమస్యలు అనేవి తగ్గించుకునే ప్రయత్నం చేసుకోవాలి. ధనపరంగా మీరు మీ సమస్యలను దూరం చేసుకోండి. మేషరాశి వారికి రేపటి రోజున చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. మీరు గతంలో చేసినటువంటి తప్పుల నుండి మీరు అయితే ఇప్పుడు ఒక పాఠం నేర్చుకుంటారు. ఇక మేషరాశి వ్యక్తులు మీ పిల్లల నుండి మీరు అయితే కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంది. తొందరపడి భావోద్వేగపరంగా ఎలాంటి నిర్ణయం అనేది మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. స్నేహితులతో మాట్లాడటం కారణంగా మీ పాత జ్ఞాపకాలను కొన్ని గుర్తు తెచ్చుకొని ఆనందపడతారు. రేపటి రోజున వ్యాపారస్తులకు మెరుగైన ఫలితాలు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. వృత్తి ఉద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వారు శ్రీ విష్ణు స్తోత్రాలు పఠించడం, శ్రీరామరక్ష స్తోత్రం పఠించడం మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.